రోడ్లపైన చెత్త ఏరుకునే ఒక పాప ఇది చూస్తుంది. రాణి అంత్యక్రియలు జరుగుతూ ఉన్న చోట మంచి మంచి ఫుడ్ ఐటమ్స్ పెట్టి ఉండడం. దీంతో ఈ పాప దొంగచాటుగా అక్కడికి వెళ్లి ఒక బన్నుని దొంగలిస్తుంది. సైనికుడు ఇది చూసి ఆ పాపని పట్టుకుంటాడు. రాజు ఇలా అడుగుతాడు, ఇక్కడ దీనికన్నా చాలా రుచికరమైన ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి, నువ్వు ఈ బన్నునే ఎందుకు తీసుకున్నావు? లీసా ఇలా చెప్తుంది, కోడిగుడ్లు ఇంకా చికెన్ చాలా ఖరీదైన ఫుడ్ ఐటమ్స్, అదే బ్రెడ్ చూస్తే అంత ఖరీదైనది కాదు. రాజు ఈ పాపని చూసి ఇలా ఆలోచిస్తాడు, ఈ పాప ఎంత అమాయకంగా ఉంది అని. లీసా బన్ తింటూ సమాధి పెట్టెలో ఉన్న రాణిని చూసి ఇలా అడుగుతుంది, ఈమె ఎందుకు ఇక్కడ పడుకుందని. రాజు ఇలా చెప్తాడు, ఈమె ఇంకా లేదు, ఆ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది. సడన్ గా అప్పుడే లీసా ఇది వింటుంది. ఒక పువ్వులో ఉన్న దేవకన్య బయటకొచ్చి లీసాతో ఇలా చెప్తూ ఉంటుంది, లీసా రాణి చనిపోలేదు, ఇంకా ఆమె బ్రతికే ఉంది. లీసా రాజుతో ఇలా చెప్తుంది, రాణి ఇంకా చనిపోలేదు, ఆమె బ్రతికే ఉందని. రాజు డాక్టర్ తో అడుగుతాడు. డాక్టర్ ఇలా చెప్తాడు, రాజుగారు నేను 1కి 2 సార్లు రాణి పల్స్ ని జాగ్రత్తగా చూశాను, ఆమె చనిపోయింది. దేవకన్య లీసాతో ఇలా చెప్తుంది, చూడు లీసా, అక్కడ మంత్రించి ఉన్న ఆ బొమ్మని తీసుకుని వెళ్లి అగ్గిలో పారేయి, ఇలా చేస్తే రాణి మళ్ళీ బ్రతుకుతుంది అని చెప్తుంది. లీసా ఆ బొమ్మని తీసుకుని వెళ్లి అగ్గిలో పారేసిన వెంటనే దాంట్లో నుంచి ఒక పెద్ద తేలు ఆకారం బయటకు వచ్చి అది మాయమైపోతుంది. కొంచెం సేపటి తర్వాత రాణి కళ్ళు తెరుస్తుంది. రాజు ఈ దృశ్యాన్ని చూసి చాలా సంతోషిస్తాడు. డాక్టర్ రాజుని నన్ను క్షమించండి రాజుగారు, నేను ఇది కనిపెట్టలేకపోయాను అని బతిమాలుతాడు. రాణి ఆ రోజు తర్వాత నుంచి లీసాని తన సొంత కూతురులాగా చూసుకుంటూ ఉంటుంది.